Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ వేడుకకు మెగా ఫ్యామిలీ మొత్తం కూడా హాజరై సందడి చేశారు. అయితే అల్లు కుటుంబం నుంచి ఎవరు కూడా హాజరు కాలేదు. ఈ కార్యక్రమం వేళ mega hero Sai Dharam Tej social మీడియాలో సోషల్ మీడియాలో అల్లు అర్జున్ ని అన్ఫాలో చేశారు. ఇటు ఇన్స్టాగ్రామ్ లోను అలాగే ట్విట్టర్ లో కూడా అల్లు అర్జున్ ని అన్ఫాలో చేశారు సాయిధరమ్ తేజ్. అయితే అల్లు శిరీష్ మాత్రం ట్విట్టర్ లో ఫాలో అవుతున్నారు. అయితే ఇదే తెలుసుకున్న అభిమానులు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కాగా అల్లు అర్జున్ గతంలో నంద్యాలకు చెందిన తన మిత్రుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న విషయం తెలిసిందే. అయితే ఇదిలా ఉంటే అల్లు అర్జున్ ప్రస్తుతం సుకుమార్ డైరెక్షన్ లో పుష్ప రెండులో నటిస్తున్నారు. ఇక ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.